ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. మిధున రాశి ఫలితాలు. ఎప్పటి నుండో ఉన్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. నూతన వస్త్ర లాభం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబ పరంగా ఖర్చులు, కష్టాలు, నష్టాలు కూడా పెరుగుతాయి. భయం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ద్రవ్య లాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. మీ ఆదాయానికి లోటుండదు. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. మీ అవసరాలకు బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్థికంగా ఇబ్బందులు పెరుగుతాయి. మనోవ్యధ పెరుగుతుంది. ఈ రాశి వారు శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.